Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఇదిగోండి ఈరోజు తినే కొద్దీ తినాలనిపించే గోధుమ పిండి పునుగులండి. ఇదిగోండి చూడండి, ఎంతో స్మూత్గా దూదిలా ఉంటాయండి ఇవి. చాలా చాలా బాగుంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇదిగోండి ఆ పునుగుల కాంబినేషన్లో టమాటా పచ్చడి సూపర్ సూపర్గా ఉంటుందండి. పిల్లలకి ఒకసారి చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పునుగులకు కావాల్సిన ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని ఆ పిండిలో ఆ 2 కప్పులు పిండిలోకి 1 కప్పు పెరుగు తీసుకున్నాను, సరిపడా ఉప్పు తీసుకున్నానండి. వంట సోడా తీసుకున్నాను ఒక అర టీ స్పూను. చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి మనం. చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఏంటంటే అటు గట్టిగా పిండి అన్నది గట్టిగా కలుపుకోకూడదు, అలానే పిండి అన్నది పలచగా ఉండకూడదండి. మనము చక్కగా పిండి పట్టుకొని పునుగులు ఎలా కొంచెం పునుగులు వేసే విధంగా ఉండాలండి. పిండి పట్టుకొని పునుగులు వేసే విధంగా కలుపుకోవాలి. కొంచెం అటు పలచగా ఉండకూడదు, మందంగా ఉండకూడదు. అలా చక్కగా కలుపుకోవాలండి. అలా చక్కగా అలా మనం కలుపుతూ ఉంటుంటే ఒక 5 నిమిషాలు అలా చక్కగా కలపాలి, ఉండలు గిండలు లేకుండా నీట్గా. చక్కగా అలా కలుపుకొని మినిమం ఒక మనం అప్పుడప్పుడు స్నాక్స్కి ఈవినింగ్ స్నాక్స్గా మనం ఇలా పిల్లలకి ప్రిపేర్ చేయాలి అనుకుంటే వెంటనే ఒక గంట ముందే నా పిండి అన్నది ప్రిపేర్ చేసుకొని గంట దాకా నాననీయండి పిండి అన్నది. లేదు మార్నింగే వేసుకోవాలనుకోండి టిఫిన్గా, నైటే నానబెట్టుకున్నారనుకోండి చక్కగా ఇంకా బాగుంటాయండి పునుగులు అన్నది. నేను హాఫ్ అన్ అవరే నానబెట్టి వేసేసానండి, అయినా పునుగులు చాలా చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఆ చట్నీకి పునుగులకు కావాల్సిన చట్నీ అన్నది ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి కాస్త ఒక స్పూన్ వచ్చి నేను మినపప్పు తీసుకున్నానండి. మీకు చూపించలేకపోయాను ఒక స్పూన్ అన్నది, నార్మల్గా చేత్తో తీసుకొని చూపించాను. మినపప్పు అన్నది లైట్గా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి ధనియాలు తీసుకున్నాను. చక్కగా లైట్గా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి తీసుకున్నాను. కాస్త కరివేపాకు తీసుకున్నాను. అవి వేగిన తర్వాత బాండీ అనేది పక్కన పెట్టేసుకొని ఆ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత అదే బాండిలో చక్కగా ఎర్రటి కాయలు 3 తీసుకొని సన్నగా ఇలా ముక్కలు చేసుకొని ఆ బాండీలోకి తీసేసుకొని చక్కగా బాగా మగ్గనియండి ముక్క.
కొంచెం చింతపండు తీసుకోండి. చక్కగా రెండు కదుపుకోండి. అటు ఇటు కదుపుకున్న తర్వాత కాసేపు అన్నది ప్లేట్ వేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోతుంది. కొంచెం మనం బాండీ అన్న స్టవ్ ఆఫ్ చేసుకొని బాండీ పక్కన పెట్టేసుకొని ఆరిన తర్వాత ముందే వేయించి పక్కన పెట్టుకుని మిక్స్ చేసుకొని ఆ మిక్సీ గిన్నెలోకి ఈ టమోటా మగ్గిన టమోటాలు వేసుకొని చక్కగా చట్నీ వేసుకొని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత తాలింపు అన్నది తీసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. పోపు దినుసులతో తాలింపు వేసి తీసేసుకొని మిక్స్ చేసుకొని వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి చట్నీ అన్నది, ట్రై చేయండి. ఇదిగోండి, నేను ఒక అర్ధ గంటే పెట్టాను కాబట్టి ఇలా ఉందండి. మినిమం 3 అవర్స్గా నానబెడితే చాలా బాగుంటుందండి పిండి, ఇంకా బాగుంటుంది పిండి అన్నది. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా, కరివేపాకు కట్ చేసుకొని అర టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకున్నానండి. వేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బండి పెట్టేసుకొని ఆయిల్ తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది తీసుకున్నాం కదండి. ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత, కొంచెం బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెం తీసేసుకొని చేతి కొంచెం ముందు తడుపుకున్న తర్వాత పిండి తీసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా మనం వేయంగానే ఆ పునుగు అన్నది ఆయిల్లో ఇలా తేలుతూ ఉంటేనే మనకి పునుకు పర్ఫెక్ట్గా, పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, లేకపోతే పర్ఫెక్ట్ కాదండి. నాయి తేలలేదు కాబట్టి కొంచెం మందంగా ఉంది పిండి, అందువల్ల కొంచెం లైట్గా వాటర్ వేసి కలిపానండి. తినే సోడా కూడా కొంచెం వేసి మళ్ళీ కలిపాను. సెకండ్ రౌండ్లో చాలా బాగా వచ్చినాయి, పైకి తేలిపోయినాయి. చూడండి, ఫస్ట్ రౌండ్ ఇవి వేసినవి, సెకండ్ రౌండ్లో చూడండి ఎంత బాగా తేలినాయో.
చాలా బాగా వచ్చినాయండి. చాలా చాలా ఇష్టపడతారండి పిల్లలకి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టపడతారండి. తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఆ కాంబినేషన్లోకి టమాటా చట్నీ సూపర్ సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, కాస్త పెద్ద ఉల్లిపాయలు కూడా కొంచెం మనం ఆ చట్నీలోకి వేసుకొని చక్కగా తింటే సూపర్ సూపర్ టేస్టీ అండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.